టుడే టీవీ ప్రేక్షకులకు స్వాగతం.
రేపల్లె టౌన్ కలకత్తా జూనియర్ డాక్టర్పై అత్యాచారం నిరసిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో నిరసన. దేశవ్యాప్తంగా వైద్య సిబ్బంది రక్షణకు సమగ్ర చట్టం చేయాలి. అన్ని స్థాయిల్లో లైంగిక వేధింపుల నిరోధక కమిటీలు ఏర్పాటు చేయాలి. సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షుడు C H Manilal demand. Repalle bus stand వద్ద నిర్వహించిన నిరసన కార్యక్రమంలో కలకత్తా ఆర్జీ కార్ హాస్పిటల్ వైద్య విద్యార్థినిపై అత్యాచారం, హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమంలో దేశవ్యాప్తంగా వైద్య సిబ్బంది రక్షణకు సమగ్ర చట్టం చేయాలని, అత్యాచార నిందితులను కాపాడాలనుకునే వారికి కఠిన కారాగార శిక్ష విధించాలని, దేశంలో అన్ని స్థాయిలో లైంగిక వేధింపులు నిరోధక కమిటీలు ఏర్పాటు చేయాలని నినాదాలు ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షులు C H Manilal, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షురాలు కె ఝాన్సీలు మాట్లాడుతూ, బెంగాల్ ప్రభుత్వం నిందితులను రక్షించేందుకు ప్రయత్నిస్తున్న విషయాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నలలో స్పష్టమైందని తెలిపారు. ఆసుపత్రిలో జరుగుతున్న ఘోరాలు బయటికి రాకూడదనే ఉద్దేశపూర్వకంగానే వైద్య విద్యార్థిని హతమార్చడం కోసం అత్యాచారం చేశారని అనుమానం వ్యక్తం చేశారు. ఆసుపత్రిపై మూకదాడిని ప్రోత్సహించిన రాజకీయ నాయకులను, దాడి చేసిన వారిని తక్షణం అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. నిర్భయ ఘటన తర్వాత కూడా వేల మంది మహిళలపై అత్యాచారాలు కొనసాగుతున్నాయని, బిల్ కేస్, భాను కేసులో అత్యాచార నిందితులను విడుదల చేసి సన్మానించిన ఘనత బీజేపీ నాయకులకే చెందుతుందని, దేశాన్ని వన్నె తెచ్చిన రెజ్లర్లపై లైంగిక వేధింపులకు పాల్పడింది కూడా బీజేపీ నాయకులేనని గుర్తు చేశారు. సుప్రీంకోర్టు ఎన్ని చట్టాలు చేసినా అమలు చేసే రాజకీయ నాయకుల మెడలలో విషపూరిత ఆలోచనలు ఉన్నప్పుడు ఇలాంటి ఘటనలు నిత్యకృత్యంగా మారుతాయని, కలకత్తా జూనియర్ డాక్టర్ అత్యాచారంలో అత్యంత దారుణంగా పైశాచికంగా దాడి చేసి హత్య చేయటం సిగ్గుచేటు అని, దేశంలో ఇలాంటి ఘటనలు జరగకుండా మహిళలు, బాలికలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు అనుబంధ అంగన్వాడీ వర్కర్స్, ఆశా వర్కర్స్, ఐకేపీ, వివోల యూనియన్ల నాయకులు K Jhansi, why Marymani, K Ratnakumari, C H Veeralakshmi, Glory, Seshukumari, Krishnakumari, Babyrani, C I T U నాయకులు కె రమేష్, కెవి లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
బాలికలకు రక్షణ కల్పించాలి. మహిళలకు, బాలికలకు జూనియర్ డాక్టర్పై.
తొమ్మిదవ తేదీ నాడు కలకత్తాలో ఒక వైద్యశాలలో డ్యూటీలో ఉన్నటువంటి జూనియర్ డాక్టర్ మీద అత్యాచారం జరిగింది.
ఎక్కడ ర్యాంక్ ఎక్కడ ఉంటున్నావు? అది రావేంటా?
దేశం మొత్తం కుదుపు కుదిపినటువంటి అంశం.
నేను ఉన్నాను సార్.
ఎంత దారుణం అంటే అత్యాచారం అంటే ఆ మహిళ ఆ మహిళ మీద అత్యాచారం జరిగిన ఘటన చూస్తే మొత్తం ఈ వెన్నెముక దగ్గర నుంచి మెడ వరకు మొత్తం ఇరిచేశారు.
ఇప్పుడు ఈ నెలలో ఎవరు శ్రీకాకుళం వాళ్ళు, ద్వారకా నగర్ వాళ్ళు వచ్చి బెటర్ ర్యాంకే వస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఈ నెలలో ఇప్పటికే twenty five lakhs twenty lakhs దాటినట్టున్నారు కదా వాళ్ళు.
చాలా దారుణాతి దారుణంగా డ్యూటీలో ఉన్న డాక్టర్ని అత్యాచారం చేసిన పరిస్థితి ఉంది.
అవును. Top ten top one and two rank వాళ్ళే ఉన్నట్టున్నారు.
ఈరోజు దీని మీద డాక్టర్లతో పాటు మహిళా సంఘాలు, ఐద్వా, సిఐటియు, అంగన్వాడీ, ఆశా, వివోఏలు దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు.
ఎస్ సార్, అది కాల్స్ కొంచెం వెనకబడటం వల్ల వెనకున్నాను సార్.
మన అందరం కలిసాం కాబట్టి ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు మనం చేస్తున్నాం.
పోస్ట్ చేసుకుంటాను సార్, నెంబర్ ఆఫ్ చూసుకొని బెస్ట్గా ప్రాసెస్లో వస్తాను సార్.
ఈరోజు నిర్భయ చట్టం అని గతంలో చేశారు.
ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ లో ట్వంటీ టూ ల్యాక్స్ తోటి వచ్చి శ్రీకాకుళం వన్ ఉన్నారు.
గతంలో అనేక రకాలైన మహిళల కోసం అనేక చట్టాలు చేశారు. అయినా గంటకొక బాలిక మీద, మహిళ మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి.
సార్ ఇది కూడా సార్ ద్వారకా నగర్
కలకత్తాలో జరిగిన విషయాన్ని మనం పరిశీలిస్తే ఆ అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పేసి గొడవ చేస్తూ ఉంటే అక్కడ ఉన్న ఆధారాలు మొత్తాన్ని ధ్వంసం చేయడానికి వెయ్యి మంది హాస్పిటల్ మీద దాడికి వెళ్లారు.
మా జూన్ ఈ మంత్ ఇప్పుడు చూసుకున్నా గుంటూరు వచ్చి ఎక్కడ టాప్ ట్వంటీలో కూడా కనపడతలేదు ఎక్కడ నువ్వు?
మొత్తం హాస్పిటల్లో ఉన్నటువంటి మొత్తాన్ని కూడా భగ్నం చేసేసిన పరిస్థితి ఉంది.
ఈ మంత్ అమ్మేస్తాను లేదు సార్.
నేరుగా ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారు.
సార్ ఏపీ తెలంగాణలో పదిహేను నేను మన ఏడు
కానీ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించడం కోసం కానీ వీటి కోసం కానీ ప్రయత్నం చేయట్లేదు.
మరి ఏపీ తెలంగాణలో పదిహేను ర్యాంక్ ఉంటే ఏంటి ఈ నెలలో వచ్చి ఏపీ తెలంగాణలో వచ్చి ద్వారకా నగర్ వచ్చి ఆరో ర్యాంక్, శ్రీకాకుళం వచ్చి ఎనిమిదో ర్యాంక్ లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఫస్ట్ సెకండ్ ర్యాంక్ రావాలంటే చిన్న ప్లేస్ లో వచ్చి ఈ నెలలో వచ్చి ఇప్పటికే ఇరవై రెండు లక్షలు ఇరవై రెండు లక్షలు చేశారు ఒక్కొక్కళ్ళు.
ఏంటి కారణం? అక్కడ ఒక ఎంపీకి సంబంధించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ అనుచరులు దాంట్లో ఉన్నారు. అంటే ప్రజాప్రతినిధులు, ఎంపీలకు సంబంధించినటువంటి వాళ్ళు అత్యాచారాలు చేసినా, హత్య చేసి మనుషులు చంపేసినా మేము పట్టించుకోని పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
నువ్వు ఇంకా వచ్చి టాప్ ట్వంటీలో కూడా కనపడతలేదు ఏంటని నాకు ఈ నెల
దీని మీద మన దేశవ్యాప్తంగా మన అందరం రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు కలకత్తాలో జరిగినటువంటి ఘటన కలకత్తాకు పరిమితం అవ్వదు.
ర్యాంక్ వచ్చి పర్లేదు కనపడుతుంది కానీ నువ్వు కనపడతలేదు.
మహిళల మీద ఈ రకమైన ఘటనలు జరుగుతున్నప్పుడు మొత్తం సమాజం మొత్తం కూడా స్పందించాలి.
ఎంత అయింది ఇప్పుడు నీది?
మన ఆందోళన కార్యక్రమాలు మనం ఉవ్వెత్తున చేయాల్సిన అవసరం ఉంది.
నైన్ ల్యాక్స్
అందుకనే ఈరోజు మనం ఆశా, అంగన్వాడీ, వివోఏ మహిళలుగా మనందరం కూడా ఈ నిరసన చేస్తున్నాం.
ఎందుకు ఏంటి బాలు నువ్వు పెట్టింది ఏంటిది? ఇది నాలుగు నెలలు సార్.
రాబోయే కాలంలో మహిళలకి, బాలికలకి రక్షణ చేసే పద్ధతుల్లో చట్టాలు చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం.
ఈ నాలుగు నెలల మీద యావరేజా? అవును సార్.
Audio Jungle.